హలో అండి. చాలా రోజుల తర్వాత ఒక వీడియోతోటి వచ్చేసాను. ఇది కూడా మనం ఈవినింగ్ అనమాట, మిర్చి బజ్జీలు. సో, ఇది ఎందుకు చేస్తున్నానంటే, ఇక మా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయినాయండి. సాయంత్రం రాగానే ఏదో ఒకటి స్నాక్స్ చేస్తాననమాట. సో, ఈరోజు మాత్రం మనకి మిర్చీలు ఉన్నాయి కాబట్టి మిర్చి బజ్జీ చేద్దాం అని చెప్పేసి నేను ప్రిపేర్ చేస్తున్నాను ఇలాగా. సో, చూసారు కదా, శనగపిండి తీసుకున్నానండి రెండు కప్పులు. అలానే సాల్ట్, అలానే కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. వాటరు ఇలాగ పోసుకుంటూ కలుపుకోవాలండి. ఒక్కసారి పోసుకోవద్దు. ఒక్కసారి పోసుకున్నామంటే తిక్కుగా రాదనమాట, పల్చగా అవుతుంది. ఇలాగ తిక్కుగా వచ్చేలాగా మనము మిక్స్ చేసుకుంటానే ఉండాలండి. అలా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటేనే అసలు మనకి బజ్జీలు సూపర్గా వస్తాయండి. నేను చేసిన బజ్జీ అయితే చాలా బాగుంది. సో, ఇలాగా మధ్యలోకి చీలిక చేసుకొని ఇందులో వాము, సాల్టు పెట్టుకోవాలండి. సో, ఇలాగ మధ్యలో కట్ అవ్వాలి. మొత్తము కింద దాకా కట్ అవ్వద్దు, ఓన్లీ పైనే కట్ అవ్వాలన్నమాట. ఇలాగ వాము, సాల్ట్ రెండు మిక్స్ చేసేసాను. ఇందులో పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇందులో పెట్టేసుకొని అందులో వేసేసుకొని ఆయిల్ కూడా డీప్ ఫ్రై చేసేసుకొని ఇంకా వేయించేసుకోవటమేనండి. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇంకా మా అబ్బాయి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయిపోతుంది స్కూల్లో వదిలేసరికి. ఇంకా అక్కడి నుంచి వాక్ చేసుకుంటా వచ్చేసరికి సిక్స్ అయిపోతుంది అనమాట. మా అబ్బాయి వచ్చేసరికి ఈరోజు డిష్ అయితే నేను రెడీగా ఉంచుతున్నాను. ఆహా! ఈరోజు చూస్తే క్లైమేట్ చాలా చల్లగా ఉందండి. అసలు ఎందుకనో కానీ త్రీ డేస్ నుంచి చూస్తే మనకి చల్లగానే అనిపిస్తుంది. ఈ చల్లదనానికి ఇంకా ఈవినింగ్ ఇంక ఇలాగా బజ్జీ వేసుకొని తింటే ఆహా! చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక అందుకని నేను మా అబ్బాయికి రెడీ చేస్తున్నాను. సో, ఫస్ట్ రెండు వేసాను అనమాట. చిన్న చిన్నగా వచ్చినాయి కానీ తర్వాత అన్నీ చక్కగా బాగా వచ్చేసినాయి అండి. బజ్జీలు అయితే చాలా బాగున్నాయి అసలు. సరేలే అని చెప్పేసి ఫస్ట్ ఒకటి వేయించిన తర్వాత ఒకటి టేస్ట్ చేశానండి. టేస్ట్ చేస్తే చాలా సూపర్గా వచ్చినాయి. సాల్ట్ అయితే బాగా సరిపోయింది. వాము, సాల్ట్ రెండు సరిపోయినాయి. చాలా టేస్ట్గా అనిపించినాయి. ఇంకా మిగతాయి కూడా వేయించేసుకుంటున్నానండి. మనకి మిర్చి బజ్జీలు అయితే రెడీగా ఉన్నాయి. అసలు ఇవి అయితే అసలు మంటగానే కూడా లేవండి, చాలా బాగున్నాయి మిర్చి అయితే. సో, ఇక ఇది మాత్రం మనం సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. హైలో పెట్టుకొని కుక్ చేసుకోవద్దు, లేకపోతే అసలు లోపల కుక్ అవ్వదనమాట, పచ్చిగానే ఉంటుంది. సిమ్లో పెట్టుకుంటే మంచిగా కుక్ అవుతుంది. ఇదిగోనండి ఫైనల్గా మనకి మిర్చి బజ్జీలు అయితే రెడీ అయిపోయింది. Please subscribe.